దేవుని యొక్క వాక్యపు వెలుగులో పరలోక రాజ్యంలో చేరే శిష్యుడు ఎలా ఉంటాడో ఈ 7 విషయాలని మీరు అర్థం చేసుకోండి. ఈ 7 సంబంధమైన విషయాలలో నుంచి 7 విషయాలు మీతో చెప్తాను. నెంబర్ 1, సిలువను ఎత్తుకుంటాడు. తన సిలువను తాను ఎత్తుకుంటాడు. రెండవ పని ఏంటంటే ప్రతి మనిషి తను తాను ఉపేక్షించుకుంటాడు. He will lose himself. ఉపేక్షించుకుంటాడు. ఉపేక్షించుకునుట అంటే తను తాను సంతృప్తి పొందక, తను తాను గనపరుచుకోక, తను తాను ఆనందింపజేసుకోక, తను తాను ఉల్లసింపజేసుకోక, తనను తాను కోల్పోవడం ఉపేక్షించుకునుట. నెంబర్ 3, తనను తాను దేవునిని వెంబడించడానికి ప్రయాసపడతాడు. He is always interested to follow Christ. వెంబడించుట, వెంబడించాలి, వెంబడించాలి, ప్రభుని వెంబడించాలి, నేను యేసుని వెంబడించాలి, ఈ కాంక్షతోనే ఉంటాడు. ఇది చాలా ముఖ్యం పరలోక రాజ్యాన్ని గురించి వెంబడించడం. 19వ అధ్యాయం మత్తయి సువార్తలో ఒక ధనవంతుడైన వ్యక్తి వచ్చాడు. వాడు ధనవంతుడు, యవ్వనస్తుడు, అధికారం కలిగిన వాడు. ఈ మూడు ఉంటోడికి ఇంకేం కావాలండి? వాడు వచ్చి ఏమడిగాడు? నాకు దేవుని రాజ్యంలో స్థానం ఇయ్యి అన్నాడు. వాడు చాలా తెలివైన నాకు అనిపించింది. యేసు ప్రభుతో డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకుని రెండో వాడు డైరెక్ట్గా వచ్చి అపాయింట్మెంట్తో మాట్లాడాడు. వాడికి యేసు ప్రభుతో మాట్లాడుకున్నాడు. చర్చిలు బాగా సఫలవంతంగా జరిగాయి, కానీ ఫలితాలు బాగలే. వాడు చిన్నబుచ్చుకుని ముఖం వ్యసనం పడుచు వెళ్ళిపోయాడు, మూలుగు వెళ్ళిపోయాడు.
వ్యసనపడుచు వెళ్ళి
అంటే ఆడు ఏం మనిషి అన్నాడు, యేసు ప్రభుతో డైరెక్ట్గా మాట్లాడిన తర్వాత కూడా పోగొట్టుకున్నాడు అని అంటే మనలాంటి వాళ్ళమే. ఆడు పోయాడు, మనం ఉండిపోయాం. ఉండిపోయామంటే ఉన్నామని కాదు, ఉండి వెంబడించకుండా ఉండిపోతున్నాం.
పోయాను.
వాడు ఏం చేశాడు తెలుసా? యేసు ప్రభు చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత నువ్వు నన్ను ఫాలో అవ్వు అన్నాడు. వాడికి అతిపెద్ద కష్టం ఏంటంటే ఫాలో అవడమే కష్టం. వాడు ఆస్తి అమ్మేయడం, పేదలకు పంచిపెట్టడం వాడికేం పెద్ద విషయమేం కాదు, చాలా సింపుల్. నిజంగా చెప్తున్నాను, మీరు ఒక స్థాయిలో దేవుని యొక్క మాటకు గనక కాంక్షాపూర్వకంగా మీరు పెరిగితే వదిలే అంటే మీరు వదిలేస్తారు, మీకు అదేమనిపించదు, అస్సలు మీకు కనీసం దాని గురించి ఆలోచన ఉండదు. కానీ ప్రాబ్లం ఏంటంటే యేసుప్రభుని వెంబడించడం వాడి కష్టం. ఇప్పుడు మనం కూడా చర్చికి వెళ్ళడం ఈజీ, క్రీస్తుని ఫాలో అవడం కష్టం. సంఘానికి రావడం ఈజీ, యేసుప్రభుని వెంబడించడం కష్టం. బైబిల్ చదవడం ఈజీ, బైబిల్ ఫాలో అవడం కష్టం. ప్రార్థన చేయడం ఈజీ, ప్రార్థనలో దేవుని సంగతుల ప్రకారం నువ్వు లోబడడం కష్టం. ఇక్కడ చాలా మందికి ఫాలో అవడమే కష్టం. నెంబర్ 4, అవమానాన్ని సంతోషంగా తీసుకుంటాడు. ఏ రకమైన అవమానం వచ్చినా, ఏ పరిస్థితుల్లో వచ్చినా, తన వ్యక్తిగతంగా రాని, సామాజికంగా రాని, మానసికంగా రాని, ఆధ్యాత్మికంగా రాని, సంఘంలో రాని, ఇంటి బయట రాని, వ్యక్తిగత ఇంట్లో ఉన్న పరిస్థితులతో రాని, బట్ ఏ రకమైనటువంటి అతని మీదకు అవమానమే వస్తే అవమాన విషయంలో అతను ఏమాత్రం దుఃఖపడ్డో, కంగారు పడ్డో, కలవరపడ్డో, భయపడ్డో, వేదన పడ్డో, చింతించడో, హ్యాపీగా తీసుకుంటాడు. ఓకే, మీలో కొంతమంది వచ్చి అంటారు, నీకు సిగ్గు లేదా, అంత అన్నా కూడా ఏ ముఖం పెట్టుకుని వెళ్తా ఉంటే, ఎవరన్నారండి నన్ను? వాళ్ళు అన్నారా? మీరు వాళ్ళని అన్న మాటలు చూస్తున్నారా? లేదు, నాకు అర్థమైంది, వాళ్ళు అనడానికి కారణం ఉంది, నన్ను బహుశా వాళ్ళు అపార్థం చేసుకున్నారేమో, కానీ నేనైతే ఆ పని చేయలేదే, కాబట్టి నేనెందుకు ఆ విషయంలో అవమానం తీసుకుని దేవుని సన్నిధిని కోల్పోతాను? So I face it brother, నాకేం ప్రాబ్లం లేదు, మీరు అనవసరంగా నా గురించి ఫీల్ అవ్వకండి అని చెప్పి అవమానాన్ని నిర్లక్ష్యం చేస్తాడు, సంతోషంగా వెళ్ళిపోతాడు. అది దేవుని రాజ్యం. ఏ శ్రమైనా రాని యాక్సెప్టెడ్, ఎంతటి పరిస్థితి అయినా రాని యాక్సెప్టెడ్, ఏ స్థితి అయినా రాని యాక్సెప్టెడ్. ఏ శ్రమను చులకనగానే చూస్తాడు తప్ప, చులకనైన శ్రమలు అంటాడే తప్ప, అయ్యో నాకు ఇంత వచ్చేసింది, నాకు ఏం రాలేదు, నాకు ఎవడు రాలేదు, నన్ను ఎవడు పలకరించలేదు, నన్ను ఎవడు చేయలేదు, ఈ ఏడుపులు ఏమి ఉండవండి. ఏ శ్రమైనా తీసుకుంటాడండి.